Hi friends, welcome to farmer guide. ఈ వీడియోలో మనం వరి పొలంలో కంకులు బయటకు వచ్చిన తరువాత పంటను ఆశించి దాదాపుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు దిగుబడిలో నష్టాన్ని కలిగించే కాటుక గింజ తెగులు, దాని నియంత్రణకి వాడవలసినటువంటి మందులు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వరిలో పొలం ఈనిన తరువాత గింజలు పాలు పోసుకునే సమయంలో ఎక్కువగా కనిపించే కాటుక గింజ తెగులు లేదా మానిపండు తెగులు లేదా ఫాల్స్ స్మట్ అనేది ఆస్కోమైటిస్ అనే శిలీంధ్రం వల్ల వచ్చే ఫంగల్ డిసీజ్. దీనికి కారణాలు ఫస్ట్ వాతావరణంలో మార్పులు, అధిక వర్షాలు, గాలిలో తేమ మరియు చలి తీవ్రత అనేది ఈ వ్యాధి అధిక వ్యాప్తికి ప్రధాన కారణం. నెక్స్ట్ అధిక యూరియా, పొలంలో అధిక నత్రజని ఎరువులు అంటే యూరియా ఎక్కువగా చల్లడం అనేది కూడా కాటుక తెగులు వ్యాప్తికి ప్రధాన కారణమవుతుంది. నెక్స్ట్ ఒక పంట నుంచి మరొక పంట కాలానికి కూడా ఇది పొలంలో గడ్డి, వరి కొయ్యల ద్వారా కూడా వ్యాపిస్తుంది. దీని లక్షణాలు: పొలంలో కంకులు బయటకు వచ్చి గింజలు పాలు పోసుకునే సమయంలో వరి కంకిలోని కొన్ని గింజలపై పసుపు రంగులో ఉండే ముద్దలు కనిపిస్తాయి. ఈ విధంగా దీన్ని గుర్తించవచ్చు. ఈ పసుపు రంగు ముద్దలని స్మట్ బాల్స్ అంటారు. ఇవి శిలీంధ్రాల యొక్క సిద్ధ బీజాలు. వీటిని చేతితో తాకి చూస్తే పసుపు రంగు పొడి అంటుకుంటుంది. ఈ పొడి గాలి ద్వారా ఒక మొక్క నుంచి మరొక మొక్కకు చాలా వేగంగా వ్యాపిస్తుంది. దీనివల్ల గింజలు నలుపు రంగులోకి మారుతాయి. గింజల నాణ్యత, దిగుబడి అలాగే ధర కూడా తగ్గుతుంది. నియంత్రణ చర్యలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు: వ్యాధి నిరోధక శక్తి కలిగినటువంటి విత్తనాలని ఎంచుకోవడం ద్వారా దీన్ని కొంతవరకు అరికట్టవచ్చు. నెక్స్ట్ యూరియాని తగిన మోతాదులో మూడు లేదా నాలుగు దఫాలుగా చల్లుకోవడం ద్వారా కొంతవరకు దీన్ని నియంత్రించవచ్చు. నెక్స్ట్ పంటలు పూర్తయిన తరువాత వరి గడ్డి మరియు కొయ్యలను తగులబెట్టడం ద్వారా దీని వ్యాప్తిని నియంత్రించవచ్చు. దీనికి రసాయన చికిత్స: కాటుక గింజ తెగులును రాకుండా నియంత్రణ చర్యలు తీసుకోవడమే మంచిది. వ్యాధి సోకిన తరువాత దీన్ని పూర్తిగా నివారించలేము. దీని నియంత్రణకి పొలంలో కంకులు బయటకు వచ్చిన వారం రోజుల్లోపు తగిన మందులు స్ప్రే చేసుకుంటే నియంత్రించవచ్చు. దీని నియంత్రణకి వాడాల్సినటువంటి ఫంగిసైడ్స్: First propiconazole fungicides. Propiconazole twenty five percent E C formulation ఉన్నటువంటి క్రిస్టల్ క్రాప్ ప్రొటెక్షన్ వారి టిల్ట్ లేదా ధనుకా వారి జిరాక్స్ వంటి ఫంగిసైడ్స్ను టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున ఒక ఎకరానికి స్ప్రే చేయడం ద్వారా ఈ కాటుక గింజ తెగుల్ని నియంత్రించవచ్చు. Next copper fungicides. Copper based ఫంగిసైడ్స్కు బ్యాక్టీరిసైడల్ మరియు ఫంగిసైడల్ యాక్షన్ రెండు కూడా ఉంటాయి. ఇవి కాటుక గింజ తెగులు నియంత్రణకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. వీటిలో కోటివా కంపెనీ వారి కొసైడ్, దీనిలో copper hydroxide fifty three point eight percent ఉంటుంది. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక ఎకరానికి టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో కలిపి స్ప్రే చేయడం ద్వారా ఈ కాటుక గింజ తెగులను నియంత్రించవచ్చు. Triazole and strobilurin fungicides. First వీటిలో ప్రధానంగా బేయర్ కంపెనీ వారి నేటివో, దీనిలో trifloxystrobin twenty five percent and tebuconazole fifty percent ఉంటుంది. దీనిని హండ్రెడ్ గ్రామ్స్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ కోటివా కంపెనీ వారి గెలీలియో సెన్సా కానీ లేదా ఇంకా ధనుకా కంపెనీ వారి గొడివా సూపర్ కానీ స్ప్రే చేయడం ద్వారా కాటుక తెగులును మనం సమర్థవంతంగా నియంత్రించవచ్చు. చిరుపొట్ట దశలో స్ప్రే చేసేటువంటి హెగ్జాకానజోల్ అంటే కాంటాఫ్, ఇది కూడా కాటుక గింజ తెగులును రాకుండా కొంతవరకు నియంత్రించగలదు. కొందరు మిత్రులు మ్యాంకోజెబ్ కూడా కాటుక గింజ తెగులు నియంత్రణకి పనిచేస్తుంది అని చెబుతున్నారు, కానీ అది పూర్తిగా అవాస్తవం. ఈ విషయాన్ని రైతు మిత్రులు గమనించగలరు. కానీ కార్బండిజం అంటే బావిస్టన్ లాంటి ఫంగిసైడ్స్ కాటుక గింజ తెగులు రాకుండా ప్రివెంటివ్గా వాడినట్లయితే మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఫైనల్గా ప్రొపికానజోల్ ఫంగిసైడ్ కానీ లేదా కోటివా కంపెనీ వారి కొసైడ్ అనేటువంటి ఫంగిసైడ్ కానీ దీని నియంత్రణకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కానీ కాటుక గింజ తెగులుకు పొలం ఈనిన దశలో ప్రివెంటివ్గా మందులు స్ప్రే చేసుకోవడమే ఉత్తమం. నివారణ అనేది చాలా కష్టమైనటువంటి పని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.